నిజంగానే Prabhas అన్న చాలా అంటే చాలా జోరు మీద ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ కోసం అయితే సినిమా మీద సినిమా కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నాడు. నిన్ననే hanu raghavapuditoni first క్లాప్తో ఒక పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈయన దర్శకత్వంలో ఒక కొత్త మూవీ అయితే రాబోతుంది. Prabhas అన్ననైతే మనమైతే ఒక బ్రిటిష్ కాలంలో ఒక మూవీ అనేది అయితే తీయబోతున్నంట. మ్యాక్సిమం అయితే నిన్నైతే పూజ కార్యక్రమంలో వీళ్ళిద్దరి మీద చాలా చాలా అంటే చాలా ఫోకస్ పోతుంది. మీడియా మిత్రుల మీద అయితే మీడియా వాళ్ళు చాలా అంటే చాలా ఫోకస్ చేస్తారు. అసలు నిజంగా అంటే నిజంగా ఎంత అందంగా ఉంది హీరోయిన్ అయితే. అన్న పక్కన చూస్తుంటే నిజంగా మ్యారేజ్ అయిపోయిన లాగా లుక్స్ కొడుతుంది. అంటే ఇది మ్యారేజ్ టాపిక్ అయితే కాదు, కానీ నిజంగా చూస్తుంటే హీరోయిన్ అలానే అనుకున్నారు. చాలామంది ఫొటోస్ వైరల్ కాగానే అరే ఇదేంటి ఇదేంటి అని షాక్ అయిపోయారు. కానీ Prabhas అన్న నిజంగానే ఏందన్నా ఎంత అద్భుతంగా ఉన్నా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనబడుతున్నా, చాలా అంటే చాలా మంచిగా ఉన్నావు అన్న నిజంగా. అసలు ప్రతి 6 మంత్స్కి, ఈ ఇయర్ ఇయర్కి కూడా కాదు, ప్రతి 6 మంత్స్కి ఒక మూవీ రిలీజ్ కానీ నీ లుక్ అనేది చాలా డిఫరెంట్గా కనబడుతున్నావు అన్న. చాలా అంటే చాలా ఫ్యాన్స్ అయితే నిజంగా చెప్తున్నా, Prabhas ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎవరు అంత హ్యాపీగా లేరు, Prabhas ఫ్యాన్స్ అయితే అంత హ్యాపీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒకప్పట్లో ట్రోలింగ్ చేస్తుండే Prabhas అన్నని, కానీ ఇప్పుడైతే ఎవరు ట్రోల్ చేయలేనంత విధంగా Prabhas అన్న ఉన్నాడు. నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాడు. నిజంగా అంటే నిజంగా. ఈ మూవీ అయితే మైత్రి ప్రొడక్షన్లో జరుగుతుందన్నమాట. ఈ మొత్తం ఫిలిం బ్యాక్గ్రౌండ్ అయితే ఒక బ్రిటిష్ కాలంలో ఒక ట్యూన్ అయితే చెప్పారు. బ్రిటిష్ ఇంకా మన ఇండియాలో కొన్ని జరిగే సందర్భాలు బట్టి తీస్తారని చెప్పి రివీల్ చేసిన పోస్టర్లో కూడా మీరు చూసుకోవచ్చు. బ్రిటిష్ కోటపై ఒక జెండా అయితే కాలిపోతడం అయితే జరుగుతుంది. దాని పరంగా ఒక పెద్ద యుద్ధం లాంటి సినిమానే అనిపిస్తుంది ఈ మూవీ అయితే. చూడాలి ఎలాంటి మూవీని మన Prabhas అన్నతో తీస్తారని చెప్పి. మెయిన్ అయితే హీరోయిన్ గురించి అయితే మాట్లాడుకోవాలి. హీరోయిన్ పేరు అయితే Imanvi. ఏదైనా పేరు తప్పుగా పలుకుంటే సారీ, ఓకేనా. ఈ హీరోయిన్ అయితే నిజంగా చాలా అంటే చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తిన ఫస్ట్ ఫిలిం మన Prabhas అన్నతోనే. ఇంతకన్నా లక్కీ ఎవరుంటారు చెప్పండి. తిన గురించి నెక్స్ట్ వీడియోలో మొత్తం క్లారిటీగా పెడతాను. ఇంకా movie updates కూడా క్లారిటీగా పెడతాను. ఎవరెవరైతే చాలా movie updates కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టేసండి, ఓకేనా. మనదైతే కొత్త ఛానల్ అనమాట. మీరైతే ఖచ్చితంగా సపోర్ట్ చూపిస్తారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఖచ్చితంగా సపోర్ట్ చూపిస్తారని అనుకుంటున్నాను, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో చాలా అంటే చాలా మోర్ వీడియో అప్డేట్స్ అయితే ఖచ్చితంగా నేను వస్తాను, ఓకేనా. వీడియోకి అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.